తను రాజకీయ క్షేత్రంలో దిగితే వార్ వన్ సైడ్ కావాల్సిందే. తను ఎవరో కాదు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ సాధారణ ఎన్నికల్లో భువనగిరి నియోజకవర్గంలో భువనగిరి కిలా మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడానికి కీలక పాత్ర పోషించిన శ్రీమతి శ్రీ కుంభం కీర్తిరెడ్డి గారు.
ఆహా భువనగిరి మా ముద్దు బిడ్డ, నిన్ను చూసి మురిసింది పోరుగడ్డ, సేవకు నువ్వేలే మారు పేరు.
తను రాజకీయ క్షేత్రంలో దిగితే వార్ వన్ సైడ్ కావాల్సిందే. తను పోల్ మేనేజ్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే నలభై సంవత్సరాల చరిత్ర అయినా సరే తిరిగి రాయాల్సిందే. తను ఎవరో కాదు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ సాధారణ ఎన్నికల్లో భువనగిరి నియోజకవర్గంలో భువనగిరి కిలా మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడానికి కీలక పాత్ర పోషించిన శ్రీమతి శ్రీ కుంభం కీర్తిరెడ్డి గారు. సో జనరల్గా ప్రీవియస్ ఎలక్షన్స్లో సాధారణ ఎన్నికల్లో కీర్తిరెడ్డి అనే పేరు ఒక సంచలనం. నలభై సంవత్సరాల నుంచి భువనగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ లేదు. కానీ నలభై సంవత్సరాల తర్వాత భువనగిరి కిలా మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడానికి ప్రధానమైన కారకులు ఎవరు, అంత కీలక పాత్ర పోషించింది ఎవరు, అంత పర్ఫెక్ట్గా పోల్ మేనేజ్మెంట్ చేసింది ఎవరు అంటే ఎవరో కాదు, శ్రీమతి శ్రీ కుంభం కీర్తిరెడ్డి గారు అని చెప్పొచ్చు. భువనగిరి నియోజకవర్గంలో బీబీనగర్ కావచ్చు, వలిగొండ కావచ్చు, భువనగిరి కావచ్చు, పోచంపల్లి కావచ్చు, ఈ నాలుగు మండలాలలో షార్ట్ పీరియడ్లో తక్కువ సమయంలో ఎక్కడ చిన్న పొరపాటు జరిగినా, అంటే ఎలక్షన్ టైంలో కార్యకర్తల మధ్యన చిన్న ఎక్కడ పొరపాటు జరిగినా, సమన్వయం లేకపోయినా, విభేదాలు వచ్చినా క్షణంలోనే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని వాళ్ళందరినీ సమన్వయపరిచి అన్ని రకాల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, జనరల్ కాంగ్రెస్ పార్టీ అంటేనే గ్రూప్ రాజకీయం, కానీ అన్ని గ్రూప్ రాజకీయాలు అందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి, అన్ని రకాల కార్యకర్తలందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి ఎలక్షన్ అనే యుద్ధంలోకి దిగినటువంటి గొప్ప నేత కుంభం కీర్తిరెడ్డి గారు. సో ఎలక్షన్ తర్వాత దరిదాపుగా సంవత్సర కాలం నుంచి పెద్దగా ఎక్కడా కూడా కుంభం కీర్తిరెడ్డి గారి పేరు కానివ్వండి, వారి గురించి డిస్కషన్ ఎక్కడ జరగలేదు. కానీ రీసెంట్గా మనం చూస్తున్నాం, భువనగిరి నియోజకవర్గంలో ప్రస్తుతం నడుస్తున్న హాట్ టాపిక్ ఎవరు అంటే కుంభం కీర్తిరెడ్డి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి వ్యక్తిగత అభిమానులు ఎక్కడ చూసినా టీ ఆట దగ్గర, హోటళ్ళల్లా, మీటింగ్ దగ్గర మీరు ఎక్కడ చూసినప్పటికీ కీర్తిరెడ్డి అనే పేరు మారుమోగుతుంది. కొంతమంది కార్యకర్తలు ఏమంటున్నారు అంటే, వచ్చేటువంటి లోకల్ సెల్ఫ్ ఎలక్షన్లలో కుంభం కీర్తిరెడ్డి గారు జడ్పీటీసీగా పోటీ చేసి జడ్పీ చైర్మన్ అయితే బాగుంటుందని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. మరికొంతమంది నాయకులు, కార్యకర్తలు కార్యకర్తలు అందరికీ అందుబాటులో ఉండి ఇదే విధంగా సేవ కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది కొంతమంది అభిప్రాయపడుతుంటే, మరికొంతమంది ఏకంగా వచ్చే ఎలక్షన్లో ఏదో ఒక స్థానం నుంచి, ఒకవేళ బైఫర్కేషన్ అయినా కాకుండా ఏదో ఒక నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే బాగుంటుందని, మరికొంతమంది ఎంపీగా పోటీ చేస్తే బాగుంటుందని రకరకాలుగా ఊహాగానాలు నడుస్తున్నాయి. అసలు కుంభం కీర్తిరెడ్డి గారికి ఆలోచన ఉందా? ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన ఉందా? జడ్పీటీసీగా పోటీ చేసి జడ్పీ చైర్మన్ అయ్యే ఆలోచన ఉందా అనేది సస్పెన్స్. సో కీర్తిరెడ్డి గారికి ఆలోచన ఉందో లేదో తర్వాత విషయం, కానీ ప్రస్తుతం మాత్రం భువనగిరి నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కుంభం కీర్తిరెడ్డి పేరు మాత్రం మారుమోగుతుంది. చాలా మంది కార్యకర్తలు, చాలా మంది కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి వ్యక్తిగత అభిమానులు, పార్టీ నాయకులు కూడా ఏమంటున్నారంటే కుంభం కీర్తిరెడ్డి గారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే బాగుంటుంది. దీని అందరి కారణం ఏంటి అంటే పోయిన ఎలక్షన్స్లో కుంభం కీర్తిరెడ్డి గారి పాత్ర, నలభై సంవత్సరాల చరిత్రను తిరగరాయడంలో కీర్తిరెడ్డి పాత్ర అంతా ఇంత కాదు. ఇది పబ్లిక్ టాక్. పోల్ మేనేజ్మెంట్ విషయంలో, కార్యకర్తలు సమన్వయపరిచే విషయంలో, అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చే విషయంలో షార్ట్ పీరియడ్లోనే మంచి మార్క్, జనాలకు దగ్గర అయి, జనాల్లో మమేకమై జనాల యొక్క అభిమానాన్ని సంపాదించుకున్నటువంటి గొప్ప నేత కుంభం కీర్తిరెడ్డి అని చెప్పొచ్చు. సరే, ఏదేమైనప్పటికీ కుంభం కీర్తిరెడ్డి గారి దారి ఎటు? ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాబోతున్నారా లేక వ్యాపారానికి పరిమితం అవుతున్నారా అనేదే వేచి చూడాల్సిన పరిస్థితి. రీసెంట్గా వలిగొండలో, భువనగిరిలో చాలామంది కార్యకర్తలు, యువకులందరూ కూడా ఒక టీంగా తయారై ఖచ్చితంగా కుంభం కీర్తిరెడ్డి గారు రాజకీయాలకు రావాలి అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టబోతుంటే పైనుంచే వద్దు అని చెప్పి, ఇప్పుడే మీరు ఎలాంటి ప్రెస్ మీట్ పెట్టొద్దు అని చెప్పేసి ఫోన్ వచ్చిందనే వార్త కూడా వినిపిస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం? కొంతమంది కార్యకర్తలు, కొంతమంది నాయకులు స్వయంగా కీర్తిరెడ్డి గారు కలిసి మీరు ప్రత్యక్ష రాజకీయాలు రావాలి అంటే నాకు ఆలోచించుకుని టైం కావాలి అని చెప్పేసి అన్నట్టుగా సమాచారం. ఇది ఎంతవరకు వాస్తవం? ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రస్తుతం భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి కుడి భుజం ఎవరు అంటే కీర్తిరెడ్డి అని చెప్పవచ్చు. ఎందుకంటే గత ఎలక్షన్లో కూడా అనిల్ కుమార్ రెడ్డి గారి విజయాన్ని భుజాల మీద వేసుకొని ఒక బుల్లెట్ లాగా, ఒక రాకెట్ లాగా విశ్రాంతి లేకుండా కష్టపడేటువంటి చాలామంది నాయకులలో కుంభం కీర్తిరెడ్డి గారు ఒకరు. సో ఇది హాట్ టాపిక్. సరే, ఏదేమైనప్పటికీ కుంభం కీర్తిరెడ్డి గారు పేరు మాత్రం భువనగిరి నియోజకవర్గంలో ఒక సంచలనంగా మారింది. కార్యకర్తల కోరిక మేరకు, పార్టీ నాయకుల కోరిక మేరకు, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి వ్యక్తిగత అభిమానుల కోరిక మేరకు కీర్తిరెడ్డి గారు ప్రత్యక్ష రాజకీయాలకి వస్తారా లేదా రాజకీయాలకి దూరంగా ఉంటారనేది సస్పెన్స్.